మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నేను చాలా శాస్త్రాలు చదివాను. ఎంతోమంది సాధువులను, సత్పురుషులను, తీర్థక్షేత్రాలను సందర్శించాను. ఈ లోకపు తీరుతెన్నులను ఎన్నోసార్లు పరీక్షించాను. కనుక నేను ఏకాంతంగా ధ్యానంలో మునిగి ఉంటాను. జ్ఞానంతోనే మోక్షాన్ని సాధిస్తాను. ఏ రకమైన కర్మలని నేను చేయకపోయినా పర్వాలేదు అంటారు కొందరు చదువుకున్న వాళ్ళు. ఇలాంటి ప్రవృత్తి మంచిదేనా? సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్తశ్చికీర్షుర్లోక సంగ్రహం. ఆ ప్రవృత్తి ఎన్నటికీ మంచిది కాదు. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని తీర్థాలు సేవించినా, ఎంతమంది సత్పురుషులను సందర్శించినా కర్మలు మానుకోవలసిన పనిలేదు. ఫలితాలను కోరి పామరులు ఎలా కర్మలను ఆచరిస్తారో విజ్ఞులు కూడా ఫలాపేక్ష లేకుండా అనాసక్తితో లోకానికి తాను ఆదర్శంగా ఉండేటట్లు కర్మలను ఆచరించాలి. ఆసక్తి అనాసక్తులలో తేడా కానీ కర్మానుష్ఠానంలో తేడా లేదు. కోరికలతో కర్మలను చేసి అజ్ఞాని కర్మసంగాన్ని పొందగా, ఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరించి విజ్ఞాని కర్మ విమోచనాన్ని పొందుతాడు. కనుక కర్మలను ఆచరించటం ఎన్నటికీ తప్పదు.